తర్వాత మొత్తం శ్రీకృష్ణుడి బాల్యం, కౌమారం, కొంతమేరకు యవనం, ఇవన్నీ కూడా గోమాతలతోనూ, గోపస్త్రీలతోనూ, గోపాలతోనూ, గోవ పాలు, వెన్న, మీగడ, పెరుగు, మొత్తం ఆయన జీవితం అంతా బాల్యము, కౌమారము, యవనములో కొంత భాగం, ఇదంతా ఈ యొక్క గోవుల చుట్టూ, గోపస్త్రీల చుట్టూ, గోపాల చుట్టూనే పరిభ్రమిస్తూనే ఉంటుంది. కాబట్టి ఈరోజు ఒక పవిత్ర స్థలం, ఇంతవరకు ఒక పవిత్ర రోజు, కృష్ణుడు పుట్టినరోజు, కానీ ఒక పవిత్ర స్థలంలో సమావేశమయ్యాం. ఏమిటి ఆ పవిత్ర స్థలం? శివకృష్ణ గో సంరక్షణశాల. భగవంతుడు శ్రీకృష్ణునికి ప్రియమైనటువంటి ప్రదేశం. గోవులు, గోపాలులు, గోపస్త్రీలు, ఆ రేపల్లె, ఆ బృందావనం, ఆ విధంగా ఎక్కడ గోవులు ఉంటాయో అక్కడ శ్రీకృష్ణుడు ఉంటాడు. కాబట్టి అటువంటి పవిత్రమైనటువంటి శివకృష్ణ గోశాలలో ఇక్కడ మనం సమావేశమయ్యాం. ప్రప్రథమంగా శివకృష్ణ గోశాలను అనేక వ్యయప్రయాసాలకు వచ్చి అనేక సంవత్సరాలుగా నిర్వహిస్తూ ఇటువంటి పవిత్రమైన ఆధ్యాత్మిక కార్యక్రమాలు పెడుతూ ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ ఈ యొక్క నిర్వహిస్తున్నటువంటి కల్లూరి రాజశేఖర రెడ్డి గారిని నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. ఇది ఆషామాషి విషయం కాదు. అనేక సంవత్సరాలుగా ఈ కార్యక్రమం.